హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మాకైతే మొన్న నైట్ వచ్చిన వర్షానికి ఎక్కడివక్కడ అన్నీ ఎగిరిపోయినాయండి. మిడ్ నైట్ వచ్చింది వర్షము. అసలు రేకుల సౌండ్లు, డమ డమ అని సౌండ్లు. మాకు ఇక్కడ దగ్గరలో సింహాచలంలో కూడా ఈ గాలికి గోడ కూలి పడిపోయిందంట. ఎనిమిది మంది చనిపోయారు. మీరు న్యూస్లో చూసే ఉంటారు కదా. అంత పెద్ద గాలి అయితే వచ్చిందండి. మాకు చాలా భయం వేసిందనమాట అసలు. అందుకే మీకు చూపిస్తున్నాను మార్నింగ్ ఈ మంచం అలా పడిపోయింది. అసలు ట్యాంకుల మీద, వాటర్ ట్యాంకుల మీద ఉన్నాయో లేవో అని చెప్పని భయపడి పైకైతే చూశాను అనమాట వచ్చి. ఎందుకంటే ఆ ట్యాంకులో ఆ పైన ఉన్న లిడ్ ఊడిపోతే అందులో డస్ట్ అంతా వెళ్ళిపోతుంది కదా, అందుకని చెప్పనేసి లిడ్స్ సరిగ్గా ఉన్నాయో లేదో అని చూశాను అనమాట. మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీ వన్కి స్టార్ట్ అయింది వర్షము. అసలు ఫుల్ గాలి, ముందు అసలు బాగా వచ్చింది గాలి. బాబోయ్ భయం వేసిపోయింది, ఏం పడిపోతాయా, ఏ గోడలు పడిపోతాయా అనేసి. కానీ దేవుడి దయ వల్ల అయితే ప్రశాంతంగానే అలా సద్దుమణిగిందనమాట. అలాగే టూ డేస్ నుంచి చల్లబడే ఉందన్నమాట మాకు క్లైమేట్ అనేది. ఇంకా నేనైతే మార్నింగ్ కిందకు వచ్చేసాను, ముగ్గు పెట్టేసి నేను ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట.
వచ్చేది సమ్మర్ కాబట్టి, హాలిడేస్ టైం కాబట్టి పిల్లలకి పిల్లలు కూడా ఫ్రీగా ఉంటారు. అలాగే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ కానివ్వండి, బ్రేక్ఫాస్ట్లు కానివ్వండి, కొంచెం డిఫరెంట్గా ఏమన్నా చేసిద్దాము అనే ఉద్దేశంతో అయితే ఉన్నాను అనమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను కూడా. మీ అందుకే మీ సపోర్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను అనమాట. అలాగే నేను డైట్ చేసిన వీడియో డైట్ కూడా చేశాను. మళ్ళీ త్రీ ఇయర్స్ అయిపోతుంది అనమాట. మీ సపోర్ట్ అనేది ఉండి మీరు ఫాలో అవుతూ ఉంటే కొన్ని కొన్ని రోజుల తర్వాత నేను డైట్ వీడియోస్ అనేవి కూడా ఏ రోజుకి ఆ రోజు వన్ డే బిఫోరే మీరు ఫాలో అవ్వాలి కాబట్టి వన్ డే బిఫోర్ నేను చేసి అది మీకు నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇలా చాలా ఉపయోగకరమైన వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు అనేది సపోర్ట్ అనేది ఉంటేనే కదా ఎవరికైనా చేయాలన్న ఇంట్రెస్ట్ కానీ ఈ ఇది కానీ ఉంటుంది. అలా సపోర్ట్ చేయకుండా అలా చూడ అలా చూసి చూడనట్టు వదిలేస్తే ఉంటే మా కష్టమే కానీ ఏం ఉపయోగం ఉండదు కదా అని అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. అందుకే మన సబ్స్క్రైబర్స్ యొక్క కమెంట్స్ కానివ్వండి, వ్యూస్ కానివ్వండి, అలా చూస్తున్నారు, ఓకే సపోర్ట్ చేస్తున్నారు, కమెంట్ పెట్టి అనే నమ్మకం వస్తే ఒక యూట్యూబర్కి ఎంతో ధైర్యంగా ఉంటుంది, ఎంతో బలం అనేది వచ్చినట్టు ఉంటుంది అనమాట మానసికంగా. ఆ యొక్క ధైర్యంతోనే ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చెప్పాలి, ఇంకా ఏం చేయాలనే ఆరాటం అనేది మాకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు వచ్చారంటే వాళ్ళని నిరుత్సాహపరచకూడదు, ఏదో ఒకటి మనకు తెలిసింది చెప్తూ ఉండాలి, ఉపయోగపడేది చెప్తూ ఉండాలి అన్న ఇంటెన్షన్ మాకు వస్తుందన్నమాట. చూడకపోయేసరికి నిరుత్సాహం అనేది వస్తుంది. అబ్బాయి ఎంత కష్టపడినా ఏం ఆలోచించినా ఉపయోగం లేకుండా పోతుంది అని అయితే మాకు అనిపిస్తుంది అంట అనమాట. అయితే మాకైతే ఇక్కడ తెలిసిన వాళ్ళు అంటే ఎవరి కాళ్ళకి ఇండివిజువల్ క్వార్టర్స్ కాబట్టి పెద్దగా ఎప్పుడు కల మాట్లాడుకునే వాళ్ళు ఉండరు అనమాట.
అందరూ కిందకు వస్తే అలాంటి టైంలోనే మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ మా ఆపోజిట్ క్వార్టర్లో ఉంటారు ఆంటీ అనమాట, పెద్ద ఆవిడ. చక్కగా ఆవిడే నాకు తోడు, ఆవిడతోనే మాట్లాడుతూ ఉంటాను. ఎన్నో విషయాలు చెప్తారు, ఇది తెలియపోయినా సహాయం చేస్తూ చక్కగా మాట సహాయం అలా చేస్తూ ఉంటారు. ఏదో ఒక ఉపయోగ ఉపయోగాలు అంటే నాకు ఏదైనా ఐడియా రాకపోతే ఆ ఆంటీ ఐడియా ఇస్తూ ఉంటారనమాట. ఆ సలహాలు అవన్నీ ఇస్తూ ఉంటారు. ఆంటీతోనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటామన్నమాట. కింద వేరే క్వార్టర్స్లో వాళ్ళు ఉంటారు, కానీ ఎప్పుడైనా కిందకు వచ్చినప్పుడు మాట్లాడుకోవడము, లేదంటే ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేసుకోవడం అనమాట. అలాగా ఉంటామన్నమాట. కానీ ఎక్కువ శాతం ఆంటీతోనే మాట్లాడుతూ ఉంటాను. పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి తెలిసిన సలహాలు, వాళ్ళ ఉద్దేశాలు అవన్నీ చెప్తూ ఉంటారు. ఆంటీ ఇలా జరిగింది, ఇలా ఇలా అంటే చాలా నాకు ఫ్రెండ్లీగా ఉండి అలా చేయమ్మా ఇలా చేయమ్మా అని చెప్పని అంటారు. చాలా వరకు హెల్ప్ చేస్తారనమాట. నాకు తోడు ఆంటీ, ఆంటీకి తోడు నేను అనమాట. అలా ఉంటామన్నమాట మేము. అలాగే మీరు ఫ్రెండ్స్ అయ్యి చక్కగా మీతో కూడా ఫోన్లో నేను ఒక మంచి రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. దానికి మీ సపోర్టు కమెంట్ ద్వారానే నాకు ఉండాలని నేను కోరుకుని ఆశపడేది కూడా, అంతకుమించి ఏం లేదు ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఎవరికైనా సరే వాళ్ళు చేసే పనిలో సపోర్ట్ అనేది దొరికితేనే వాళ్ళకి ఎంకరేజ్ అవ్వడానికి, ముందుకెళ్ళడానికి కూడా వాళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది, ప్రేరణగా ఉంటుందన్నమాట. లేకుంటే వాళ్ళకి కొంచెం నిరుత్సాహం అనేది వస్తుంది కాబట్టి కొంచెం డల్ అయిపోతూ ఉంటారనమాట. అది యూట్యూబర్స్ అందరికీ తెలిసిన విషయమే. సో నేను కూడా అందుకే ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా మంచి మంచి డైలీ చేసుకునే పనులు అనేవి అందరికీ తెలిసినాయి కదా. ఇంకా నేను తెలుసు తెలుసుకున్నాయి తెలుసుకొని కూడా కొత్త కొత్త విషయాలు ఎన్నో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మా లైఫ్ జర్నీ కానివ్వండి, లేదంటే పిల్లల విషయాలు, చదువు విషయాలు కానివ్వండి, ఇంట్లో ఏ పనుల విషయాలు కానివ్వండి, టిప్స్ కానివ్వండి, అలాంటివి ఏ టు జెడ్ అన్నీ నాకు ఏది వస్తే అది వ్లాగ్స్లో మీకు అందరికీ చెప్తూ ఉంటాను. చక్కగా మంచిగా ఒక ఒక ఫ్యామిలీ లాగా ఉందాము అనే ఆశ అయితే నాకు ఉన్నదన్నమాట. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారు, మంచిగా ఉంటారు, చక్కగా కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేస్తారు, ఒక సిస్టర్ లాగా మాట్లాడతారు చక్కగా అని చెప్పని అయితే నేను ఆశిస్తున్నాను. కొన్ని కొన్ని వీడియోస్లో కొంతమంది మందిని చూస్తే నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. అబ్బా చక్కగా భలే అక్క అక్క అని పిలిచి చేస్తున్నారు కదా, వాళ్ళని భలే కామెంట్ చేస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా ఇది కాదక్క అది అని చెప్తారు కదా అని నాకు అనిపిస్తుంది. కానీ అంత ఫ్యామిలీ ఎప్పుడు అవుతుందా, ఏం చేయాలా అసలు ఏంటా అని నిరంతరం కూడా నేను ఆలోచిస్తూనే ఉంటాను అనమాట. కానీ ఏదో రకంగా కొంచెం ముందుకు వెళితేనే కదా, బూస్టప్ అయితేనే నెక్స్ట్ మనకి ఏంటనేది వస్తుంది. అక్కడికక్కడికి ఆగిపోతూ ఉంటే మనకి ముందుకు వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అది ఏ పనైనా సరే మాకు సంబంధించి ఈ పని, అలాగే మీకు సంబంధించిన పనిలో మీకు కూడా ఉత్సాహం అనేది లేకపోతే అప్పుడు అర్థమవుతుంది కదా మీకు.
అలాగే ఉంటుందన్నమాట. ఇదైతే తిల్లి మటన్ కర్రీ అనమాట. తోటకూర ఫ్రై అనేది చేశాను. మీకు కనుక కావాలనుకుంటే నేను షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట ఈ కర్రీ, అది చూడండి కావాలనుకుంటే. ఎవ్రీడే మేము ఇంట్లో చేసుకున్న కర్రీ కానివ్వండి అవన్నీ కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అవి కూడా చూడండి, సపోర్ట్ చేయండి. బాగా అదిరిపోయే రెస్టారెంట్ స్టైల్ స్టైల్లో వండుతానని అయితే నేను చెప్పను అనమాట. నార్మల్గా మేము ఎలా అయితే వండుకుంటామో, కొత్తగా ఉండే వాళ్ళకి కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, సింపుల్గా ఎలాంటి మసాలాలు పెద్దగా వాడకుండా చిన్నపిల్లలు అందరూ తినగలిగే విధంగా ఉండేటట్టుగా నేనైతే చేస్తానన్నమాట. అవి మీకు షేర్ చేస్తున్నాను షార్ట్స్లో. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి చూడండి, వీటికి కూడా చూడండి, ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.